నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతిపద జ్ఞాన దర్శన విశుద్ధిలో ప్రమాదాన్ని చూసే జ్ఞానం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అందులో నిన్న ఉత్పాదము అంటే ఏమిటో, నిమిత్తం అంటే ఏమిటో, ఆయుహనము, ప్రతిసంధి మొదలైన వాటి గురించి చెప్పుకున్నాం. ఇక్కడ ఉత్పాదము మొదలైన ఐదే ఆదీనవ జ్ఞాన వస్తువులుగా చెప్పబడినాయి. ఉత్పాదం అంటే ఉత్పత్తి మొదలైన ఐదే ప్రమాద జ్ఞానానికి వస్తువులుగా చెప్పబడ్డాయి. మిగిలినవి దానికి పర్యాయాలు కావటం వలన చెప్పబడినాయి. పర్యాయం అంటే అటువంటిదే అన్నమాట. దాని బదులు చెప్పబడేదాన్ని పర్యాయం అని అంటారు. నివృత్తి, జాతి ఈ రెండు శబ్దాలు ఉత్పత్తికి ప్రతిసంధికి పర్యాయాలు. అట్లే గతి, ఉత్పత్తి ఈ రెండు ప్రవృత్తికి పర్యాయాలు. జరా మొదలైనవి నిమిత్తానికి పర్యాయాలు. ఇందువలననే ఇలా చెప్పబడింది. ఉత్పాదము, ప్రవృత్తి ముందరి వలన అంటే ఇంతకుముందు ఐదు చెప్పుకున్నాం కదా, ఆ విధంగా ఐదు ఏమిటి అని అంటే ఉత్పత్తి, తర్వాత నిమిత్తము, ఆయుహనము, ప్రతిసంధి, నిబ్బత్తి, ఇవి ఐదు. నిబ్బత్తి అంటే స్కందాలు ఉత్పన్నం కావటం. ఈ విధంగా ఈ దోషంలో జ్ఞానం ఐదు స్థానాలలో ఉత్పన్నము అవుతుంది. అనుత్పాదము క్షేమము, ఇది శాంతిపదంలో జ్ఞానం. అనుత్పాదము క్షేమము అంటే అది ఉత్పత్తి కానటువంటిది, ప్రమాదం లేనటువంటిది, క్షేమకరమైనటువంటిది. ఇది శాంతిపదంలో జ్ఞానము మొదలైనవి ప్రమాద వ్యతిరేకమైన జ్ఞానాన్ని చూపడానికి చెప్పబడినాయి. ప్రమాదానికి వ్యతిరేకం అంటే శాంతిపద జ్ఞానం. లేదా భయాన్ని కలిగించటంలో ప్రమాదాన్ని చూసి ఉద్విగ్న చిత్తుడైన సాధకునకు అభయము, క్షేమము, దోషరహితము అని ఓదార్పునిస్తూ చెప్పబడినాయి. భయాన్ని కలిగించటంలో ఆ ప్రమాదాన్ని చూసి చంచల చిత్తుడైనటువంటి సాధకుడికి ఎందుకు చంచలమవుతూ ఎక్కడా రక్షణ లేదు అని, అనుత్పాదంలో క్షేమం ఉన్నది, రక్షణ ఉన్నది, శాంతి ఉన్నది అని చెప్పడానికి చెప్పబడినాయి. లేదా దీని ఉత్పత్తి మొదలైనవి భయరూపంలో సులభంగా చేరుతాయి. సాధకుని చిత్తము వాటి ప్రతిపక్షుల వైపు వంగి ఉంటుంది కనుక భయాన్ని కలిగించటంలోని ప్రమాద జ్ఞానం యొక్క గొప్పతనాన్ని చూపడానికి కూడా ఇది చెప్పబడింది అని గ్రహించాలి. లేదా దీని ఉత్పత్తి మొదలైనవి భయరూపంలో సులభంగా చేరుతాయి. ఉత్పత్తి మొదలైనవి సులభంగా భయాన్ని కలిగిస్తాయి. సాధకుని చిత్తము వాటి ప్రతిపక్షుల వైపు, అంటే వాటికి వ్యతిరేకమైన వాటి వైపు, ప్రతిపక్షము అంటే వాటికి వ్యతిరేకమైన వాటి వైపు మొగ్గు చూపుతూ ఉంటుంది.
వ్యతిరేకం.
కాబట్టి భయాన్ని కలిగించటంలోని ప్రమాద జ్ఞానం యొక్క గొప్పతనాన్ని చూపడానికి కూడా ఇది చెప్పబడిందని గ్రహించాలి. భయాన్ని కలిగించటంలో ఉండే ప్రమాదం, దాని గొప్పతనాన్ని చూపడానికి ఇది. ఎందుకంటే భయాన్ని కలిగించటంలోని ప్రమాదాన్ని చూడటం వల్లనే అనుత్పాదం వైపు చిత్తము మొగ్గు చూపుతుంది, లేకపోతే చూపదు. అనుత్పాదం అంటే నిర్వాణం. ఇక్కడ గల భయము నియమం ప్రకారము దుఃఖమే. దాని భవరాగము, వస్తురాగము. భవరాగం అంటే వర్తామిషము, వర్తము అంటే చక్రము, సంసారవర్తం, సంసార చక్రము. అది ఈ భవరాగము సంసార చక్రానికి ఆహారం, అందులో తిరగడానికి. తర్వాత వస్తురాగం అంటే లోకామిషము, లోకం యొక్క ఆహారము వస్తురాగము. చందరాగం అంటే క్లేశామిషం, అంటే మలినాల ఆహారం, మలినం వల్ల కోరిక అని రాగం. ఈ మూడు అంశాల నుండి అంటే ఆహారాల నుండి విముక్తుడు కాకపోవటం వలన అతడు సామిషుడు. సామిషుడు అంటే ఆహారాన్ని కలిగినవాడు అని. నిరామిషం అంటే ఆహారం లేనటువంటిది. సామిషమైనది సంస్కారం మాత్రమే. సామిషమైనటువంటిది సంస్కారం. కనుక ఉత్పాదము దుఃఖము ఇటువంటి భయంతో ఉపస్థానంలో ప్రజ్ఞయే ప్రమాదంలో జ్ఞానము. ఉత్పాదము దుఃఖము అని ఆ చూడటమే, ఆ చూసే జ్ఞానమే ప్రమాదంలో జ్ఞానం.
మొదలైనవి చెప్పబడినాయి. ఇలా అయినప్పటికీ దీని భయాకార, దుఃఖాకార, సామిషాకార మొదలైన వివిధ ఆకారాలలో నానాత్వాన్ని తెలుసుకోవాలి. అయినప్పటికీ దీన్ని ఈ మూడు విధాలుగా దాని నానాత్వాన్ని తెలుసుకోవాలి. ఆ మూడు విధాలు ఏవి? భయాకారం, దుఃఖాకారం, సామిషాకారం. ఒక విధంగా ఇవన్నీ పర్యాయాలు కూడా. 10 జ్ఞానాలను తెలుసుకుంటాడు. ఆదీనవ జ్ఞానాన్ని తెలుసుకుంటూ సాధకుడు ఉత్పాదము మొదలైన 5 వస్తువులను, అనుత్పాదము మొదలైన 5 వస్తువులను ఇంతకుముందు చెప్పుకున్నాం. ఈ విధంగా 10 వస్తువులను తెలుసుకుంటాడు. వాటిలోకి గంభీరంగా చొచ్చుకొని పోతాడు. వాటిని సాక్షాత్కరించుకుంటాడు. 2 జ్ఞానాల నైపుణ్యము, ప్రమాద జ్ఞానము, శాంతిపద జ్ఞానం. ఇది ఈ 2 జ్ఞానాల్లో నైపుణ్యాన్ని పొందుతాడు. నానా దృష్టులతో చెలింపడు. ఒకే దృష్టి ఉంటుంది. దేనికి ఉత్పత్తి ఉన్నదో దానికి నాశనం ఉన్నది. ఏది దేనికి నాశనం ఉన్నదో అది దుఃఖాన్ని కలిగిస్తుంది. ఏది దుఃఖాన్ని కలిగిస్తుందో అది అనాత్మ. ఈ విధంగా అతడు స్థిరచిత్తంతో ఉంటాడు తప్ప నానా దృష్టులతో చంచలత్వాన్ని పొందడు. పరమదుష్ట ధర్మము అంటే ఈ వర్తమాన జన్మలోనే నిర్వాణ ప్రాప్తి మొదలైన దృష్టులపై చింతన చేస్తూ చెలించడు. మిగిలిన శబ్దాల అర్థాలు సహజంగానే అర్థమవుతాయి. ఇక్కడికి ప్రమాదానుపశ్యన జ్ఞానవర్ణనము సమాప్తము. తర్వాత నిర్వేదానుపశ్యన జ్ఞానం, నిర్వేదాన్ని చూసే జ్ఞానం. నిర్వేదాన్ని చూడటం అంటే ఏమిటి అంటే ఈ సంస్కారాలు అనిత్యము, దుఃఖము, అనాత్మ అని గ్రహించి వాటి నుంచి వెనుదిరగటాన్ని నిర్వేదము అంటారు. ఆ వెనుదిరగటాన్ని చూసే జ్ఞానమే నిర్వేదానుపశ్యన జ్ఞానం. ఆ యోగ సాధకుడు ఇటువంటి సంస్కారాలు అన్నింటినీ ప్రమాదాలుగా చూస్తూ సమస్త భవ, యోని, గతి, విజ్ఞాన స్థితుల సత్వావాసాల సంస్కారాలలో నిర్వేదాన్ని పొందుతాడు. అంటే సమస్త విశ్వం మీద నిర్వేదాన్ని, వైముఖ్యాన్ని పొందుతాడు.
ఉదాసీనుడవుతాడు, వాటిలో రమించడు, ఆనందించడు వాటిలో. హిమాలయాల్లోని చిత్రకూట పర్వత తలంపై ఆనందించే రాజహంస చండాల గ్రామ ద్వారం వద్ద గల మురికి గుంటలో సుఖమున్నది అని తలంచదు. అది అనవతప్త అంటే మానస సరోవరము మొదలైన 7 మహాసరోవరాల్లో స్నానం చేయటాన్నే సుఖంగా తలుస్తుంది. అలాగే ఈ యోగి రాజహంస కూడా చక్కగా పరిశీలింపబడిన ప్రమాదాలతో కూడిన వినాశశీలమైన సంస్కారాలలో సుఖాన్ని చూడదు. సాధనలో సుఖంగా ఉండటం వలన భావనారతితో కూడి, భావన అంటే ఏమిటి? పెంపొందించటం, సాధన, దానిలో ఆనందించటంతో కూడి 7 అనుపశ్యనలలో ఆనందించటాన్నే సుఖంగా తలుస్తుంది. ఈ యోగి రాజహంస ఈ చండాల గ్రామద్వారం వద్ద ఉండే మురికి గుంట వంటిది ఈ సంస్కారాలలో ఆనందించటం అని గ్రహించి వాటిని వదిలిపెట్టి మానస సరోవరంలో ఆనందించే రాజహంసలాగా సాధనలో అనుపశ్యనలో ఆనందాన్ని పొందుతాడు. మృగరాజైన సింహము బంగారు పంజరాన్ని కూడా సుఖకరంగా తలంచదు. దానికి 3000 యోజనాల విస్తృత హిమాలయ ప్రదేశంలో విహరించటంలోనే సుఖం ఉంటుంది. అలాగే ఈ యోగి సింహానికి 3 విధాలైన స్వర్గలోకాలు మొదలైన వానిలో జన్మ ఆహ్లాదకరంగా తోచదు. స్వర్గలోకాలు, ఉన్నతలోకాలు ఇవి ఏవి ఆనందంగా తోచదు. 3 అనుపశ్యనలలోనే ఆనందిస్తూ సుఖాన్ని పొందుతాడు. ఈ 3 అనుపశ్యనల్లోనే ఆనందిస్తాడు. అనిత్యానుపశ్యన, దుఃఖానుపశ్యన, అనాత్మానుపశ్యన. సర్వ శ్వేతవర్ణాన్ని కలిగి, అంటే పూర్తిగా తెల్లని రంగును కలిగి, తన జాతిలో అన్నిటికన్నా ఉత్తమమైన ఎంతో బలం కలిగిన ఆకాశంలో చరించగలిగిన చద్దంతమనే గజరాజు, 6 దంతాలు గల గజరాజు ఎంత పెద్ద నగరంలోనైనా సుఖం ఉన్నదని తలంచదు. దానికి చద్దంత సరోవరము లేదా దగ్గరిలోని ఏదైనా అడవిలో విహరించటమే సుఖంగా ఉంటుంది. అదేవిధంగా యోగి గజరాజు కూడా సంస్కారగత ధర్మంతో కూడి సుఖాన్ని పొందడు. యోగి గజరాజు కూడా సంస్కారంతో కూడిన విషయాల్లో సుఖాన్ని పొందడు. అతనికి అనుత్పాదమే క్షేమంకరము మొదలైన సూక్తులను బట్టి సాధనారతుడు కావటంలోనే సుఖానుభూతి ఉంటుంది. సాధనలో ఆనందించటంలోనే సుఖానుభూతి ఉంటుంది. అతని చిత్తము నిరంతరము దానివైపు వంగి ఉంటుంది. దేనివైపు? అనుత్పాదం వైపు వంగి ఉంటుంది, నిర్వాణం వైపు. నిర్వేదానుపశ్యన జ్ఞాన వివరణము సమాప్తము. ఈ నిర్వేదానుపశ్యన జ్ఞానం కూడా ముందు చెప్పబడిన రెండు జ్ఞానాలకు అర్థదృష్టితో వేరు కాదు. ఆ రెండు జ్ఞానాలు ఏవి? భయజ్ఞానము, ప్రమాద జ్ఞానము. అందువలనే పురాణ ఆచార్యులు ఇలా అన్నారు, భయాన్ని కలిగించే జ్ఞానము ఇది ఒక్కటే మూడు పేర్లతో పిలువబడుతుంది. ఎందుకనగా అతడు అన్ని సంస్కారాలను భయంతో చూస్తాడు. అందువల్లనే దీన్ని భయాన్ని కలిగించే జ్ఞానం అన్నారు. ఇలా చేస్తూ అతడు ఆ సంస్కారాలలో ప్రమాదాన్ని చూడటము ఆదీనవ అనుపశ్యన. అట్లే ఆ సంస్కారాలలో దోషాన్ని చూచేవారికి ఆ సంస్కారాల పట్ల నిర్వేదాన్ని, విముఖతను ఉత్పన్నం చేస్తాయి. కనుకనే దీని పేరు నిర్వేదానుపశ్యన జ్ఞానం అయింది. అర్థమవుతున్నది కదా విషయం. ఇందుకు ఈ పాళీ వచనం ప్రమాణంగా ఉన్నది. భయం కలిగించే జ్ఞానంలో గల ప్రజ్ఞ, భయం కలిగించే జ్ఞానంలో ఉండేటువంటి ప్రజ్ఞ, ప్రమాదాన్ని గుర్తించే జ్ఞానము, ఈ సంస్కారాల పట్ల విముఖత, నిర్వేదం, ఈ మూడు ధర్మాలు అర్థదృష్టితో ఒకటే అర్థాన్ని చెప్తాయి, కానీ శబ్దాలే వేరువేరు. ఇక్కడికి ఈరోజు ముగించుదామా? సమయం ఉంది, ఇంకా కొంచెం చెప్పుకుందాం. మోక్షాన్ని కోరే జ్ఞానం. ఈ నిర్వేద జ్ఞాన ఆశ్రయంతో, ఈ నిర్వేద జ్ఞానాన్ని ఆశ్రయించుకొని సంస్కారాల పట్ల రుచి లేకుండా ఉదాసీనుడై వాటిలో సుఖమున్నది అని తలంచక ఉండే శ్రేష్టమైన సాధకుడు సమస్త భవ, యోని, గతి, విజ్ఞాన స్థితి, సత్వావాసాల వినాశశీల సంస్కారాలలో నుండి ఒక్కదాని పట్ల కూడా మనస్సునుంచడు. ఈ సమస్త సృష్టిలో గల సంస్కారాలలో దేని యందు కూడా మనస్సును ఉంచడు. వాటి పట్ల ఆసక్తుడు కాడు, వాటి బంధనాన్ని అంగీకరించడు. పైగా అతడు ఆ అన్ని సంస్కారాల నుండి ముక్తుడు కావటానికి, వేరు కావటానికి ఇచ్చగిస్తాడు, కోరుకుంటాడు. వాటి నుంచి వేరు కావటాన్ని, ముక్తుడు కావటాన్ని కోరుకుంటాడు. ఎలా?
వలలో బంధింపబడిన చేప దాని నుండి బయటపడాలని కోరుకున్నట్లుగా, లేదా పాము నోటిలోనికి పోయిన కప్ప అందులో నుండి బయటపడాలని కోరుకున్నట్లుగా, లేదా పంజరంలో బంధింపబడిన అడవి మృగము దాని నుండి బయటపడాలని ఉద్విగ్నతతో ఉన్నట్లుగా, లేదా బలమైన వలలో పడిన జింక దాని నుండి బయటపడాలని కోరుకున్నట్లుగా, పాముల వాని చేతిలో పడిన పాము అతని నుండి బయటపడాలని తలంచినట్లుగా, లేదా ఊబిలో చిక్కిన ఏనుగు అందులో నుండి వెలికి రావాలని తప్పించినట్లుగా, లేదా గరుడిని నోటిలో పడిన పెద్ద సర్పము ముక్తిని కోరుకున్నట్లుగా, లేదా రాహుగ్రస్తమైన చంద్రుడు వెంటనే దాని నుండి బయటపడాలని కోరుకున్నట్లుగా, శత్రువులతో చుట్టుముట్టబడిన వాడు వెంటనే వారి నుండి బయటపడాలని కోరుకున్నట్లుగా ఈ యోగి చిత్తం కూడా అన్ని సంస్కారాల నుండి వెంటనే తన ముక్తిని కోరుకుంటుంది. వాటి బంధనాల నుండి అతి శీఘ్రంగా బయటపడాలని కోరుకుంటుంది. ఈ విధంగా అన్ని సంస్కారాలలో ఆసక్తి లేనివాడైన ఆ యోగికి ఈ సంస్కారాల నుండి ముక్తిని పొందాలనే జ్ఞానము కలుగుతుంది. ఇది మోక్షాన్ని కోరే జ్ఞానవర్ణనం. అంటే మోక్షాన్ని కోరే జ్ఞానవర్ణనం కూడా అయిపోయింది, దాని గురించి చెప్పుకోవటం కూడా అయిపోయింది. ఇక రేపు వివేచనతో చూసే జ్ఞానాన్ని గురించి చెప్పుకుందాం. ఈరోజు ఇక్కడికి చాలు.